నమస్తే అండి, నేను rajak. భారతదేశంలో హిందువులన్నా కానీ, హిందూ మతాలన్నా కానీ, హిందూ దేవతా మూర్తులంటే కానీ భయం లేకుండా పోతుంది. చాలామందికి భయం లేకుండా పోతుంది. అంటే ఆ అలుసు జనం ఇస్తున్నారా లేదంటే వాళ్ళు తీసుకుంటున్నారా? ఏం జరుగుతూ ఉంది? ఒకడు ఇతర దేశాల్లో కూర్చుంటాడు, సీతాదేవిని విమర్శ చేస్తూ ఉంటాడు, ద్రౌపది దేవి గురించి కారుకూతలు కూస్తూ ఉంటాడు. అక్కడితో వదిలిపెట్టకుండా టెంపుల్స్ మీద విగ్రహాలకి సంబంధించి నోటికొచ్చింది వాగుతూ ఉంటాడు. అదేమంటే నేనేంటో నా మొగతనాన్ని ఏంటో చూపిస్తా ఉంటాడు ఒకడు. ఇక్కడ రాత్రి ఒక సంఘటన జరిగింది తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి. ఒకడు ఆలయ గోపురం ఎక్కినాడు, పచ్చి తాగుబోతు తాగినాడు. తెలంగాణకు సంబంధించినటువంటి ఒక ఒక వ్యక్తి, ఆంధ్ర వాళ్ళు కాదు. అంటే ఆలయంలోకి మందు తాగి వెళ్ళొచ్చా ఆలయంలోకి? లేదంటే ఆలయంలోకి ప్యాకెట్ ఆడొచ్చా? ఆలయం శివార్లు ఎక్కడైనా సరే ఆడకూడదు కదా. మీరు చూడండి, తరచుగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఆలయం చుట్టూ ఏదో ఒక వివాదం ఉంటా ఉంటుంది. ఒకటి, మందు తాగి అక్కడికి వస్తూ ఉంటారు, మందు తాగుతా, లేదంటే కనుక చికెన్ తింటా ఉంటారు, ప్యాకెట్లు ఆడుతూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం చుట్టుపక్కల కొన్ని కొన్ని సందర్భాల్లో జరుగుతూ వస్తున్నాయి. ఎవడి తప్పు ఉంది ఇక్కడ? ఎవరు జాగ్రత్తగా చూసుకోలేకపోతున్నారు? ఒక పవిత్ర స్థలానికి మనం ప్రొటెక్షన్ ఇచ్చుకోలేకపోతే ఎన్ని రకాల ఇబ్బందులు వస్తాయి. ఒకడేమో కల్తీ నెయ్యి వాడతాడు, ఒకడేమో కల్తీ లడ్డూలు వాడతాడు, ఒకడేమో అంతా కల్తీ చేస్తూ ఉంటాడు. ఇక్కడ చూడండి, రాత్రి జరిగినటువంటి సంఘటన నేను విజువల్స్తో మీకు చూపిస్తా. పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తారు. వాడు మూడు గంటల పాటు ఇసికించాడు అనమాట. దానికి సంబంధించి చూసుకుంటే కనుక
దిగనన్నావంట, ఫుల్ ఇస్తే కానీ దిగనన్నావంట.
ఫుల్గా సార్, ఒక నైన్టీ మంది అడిగిన ఫుల్గా.
నైన్టీ మంది అడిగినావా?
దేవుడి పైకి ఎక్కడం కరెక్ట్ కాదు కదా. తప్పే అని చెప్పి సార్.
తప్ప కదా, ఒప్పుకున్నట్టే కదా, ఆ టెక్నిక్ కరెక్ట్ కాదు కదా. కాదు రా, తప్పు ఒప్పుకున్నావు కదా.
వాడు ఏమడిగినాడు మీకు ఫస్ట్ వినపడిందా? మళ్ళీ వినిపిస్తా చూడండి.
దిగనన్నావంట, ఫుల్ ఇస్తే కానీ దిగనన్నావంట.
ఫుల్గా సార్, ఒక నైన్టీ మంది అడిగిన ఫుల్గా.
నైన్టీ మంది.
ఫుల్ ఇస్తే కానీ దిగనన్నామంట అని చెప్పేసి పోలీస్ ఆయన అడిగితే, కాదు సార్ నైంటీ అడిగాను, నైంటీ అడిగితే కనుక దిగుతానని చెప్పినా అని చెప్పినాడు. ఎక్కడెక్కినాడు అనుకున్నారు? వాళ్ళ ఇంటి పైకి ఎక్కా అనుకున్నారా? తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి గోవిందర స్వామి గోవిందరాజస్వామి ఆలయం ఏదైతే ఉందో ఆలయ గోపురం మీదకి ఎక్కి ఆ గోపురానికి సంబంధించినటువంటి కలశాలు ఏవో ఉంటాయి కదా, ఆ కలశాలని పీకే ప్రయత్నం చేసినాడు ఈ దుర్మార్గుడు. అక్కడ దాకా అంత ఎత్తు వచ్చినాడంటే దాని అర్థం ఏంటి? లోపం ఎక్కడ జరుగుతూ ఉంది? జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం లేదా? అంటే నేను ఈ విషయం గురించి మనం మాట్లాడాలంటే ఎస్ మాట్లాడాలి. ఒక మసీదుకి ఇలాంటి పని చేస్తే కనుక కాళ్ళు కీళ్ళు ఇరిగిపోతాయి, ఒక చర్చికి ఇలాంటి పనులు చేస్తే కాళ్ళు కీళ్ళు ఇరిగిపోతాయి. కానీ టెంపుల్స్ విషయంలో ఎందుకు, విగ్రహాల విషయంలో ఎందుకు, ధర్మం విషయంలో ఎందుకు? నిన్నగాక మొన్న మన గోదావరి జిల్లాలకి సంబంధించి కాకినాడ అనుకుంటా ఒక శివుని యొక్క లింగాన్ని, శివుని శివలింగం ఉంది కదా, ఒక పూజారి మీద కోపంతో శీలం శ్రీను అని చెప్పేసి ఒక వ్యక్తి అతి దారుణంగా శివలింగాన్ని, పవిత్రమైన ఎన్నో ఏళ్లుగా పూజలు నోచుకుంటున్నటువంటి అలాగే అత్యంత పురాతనమైనటువంటి శివలింగాన్ని అతి దారుణంగా బ్రేక్ చేసినాడు, పగలగొట్టినాడు. ఎక్కడి నుంచి వస్తుంది ధైర్యం? మనలో లేదా? ఏం అరే నూట నలభై కోట్ల మంది, నూట ముప్పై కోట్ల మంది జనాభా ఉన్నారు కదా, మెజారిటీ హిందువులు కదా మన దేశంలో. మెజారిటీ ముస్లిమ్స్ క్రైస్టియన్స్ కాదు, మెజారిటీ హిందువులు కదా. ఏ ఎందుకని రియాక్ట్ అవ్వట్లేదు? ఎందుకు భయపడతా ఉన్నారు? అంటే నేను ఇక్కడ అనేది ఏంటంటే, వాడికి అంత అలుసు ఎక్కడి నుంచి వచ్చింది? ఎలా చేయగలుగుతా ఉన్నాడు? తాగేసి అంతైతే ఎలా ఎక్కినాడు? దేవుడు గోపురం మీదకి ఎలా ఎక్కినాడు? అంత ధైర్యం ఎక్కడుంది? పైగా వాడు ఆంధ్ర వాడు అంటే కాదు, తెలంగాణ వాడు. మందు తాగి దేవాలయంలోకి ఎట్టొస్తాడు? అక్కడి వరకు ఏం చేస్తా ఉన్నారు? ఆలయ సిబ్బంది ఏం చేస్తా ఉంది? లోకల్గా ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఏం చేస్తా ఉన్నారు? సరే వీళ్ళ పక్కన పెడదామండి, కొంతసేపు వీళ్ళ పనుల్లో బిజీగా ఉన్నారు, నైత్రపడి అనుకుందాం. భక్తులు ఉంటారు కదా, ఒకడు ఎక్కుతా ఉంటే వాడు ఎక్క చూడడం తెలీదా మనకి? ఇక్కడ ఎవడి కాడు సిద్ధ నేర్చుకోవాలా. పోలీస్ ఆయన వచ్చి ఎక్కేవాడు ఎవరినో దించడం కాదు, లేదంటే ఆలయ సిబ్బంది వచ్చి ఎక్కేవాడిని దించడం కాదు. ఒక సామాన్య పౌరుడిగా, ఈ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తిగా, ఒక దే దైవాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తిగా, మీ ధర్మానికి సంబంధించి ఒకడు తాగి టెంపుల్లోకి వస్తేనే చుట్టుపక్కల ఎవడో గమనించుండ్రా? తెలుగు తెలియక అడుగుతున్నా. కొన్ని లక్షల మంది జనాభా వచ్చేటటువంటి ఒక దేవాలయానికి సంబంధించి ఆ విధంగా జరుగుతూ ఉంటే చుట్టూ ఉన్నటువంటి మనుషులు గుర్తించడం తెలియదా? తిరుమల తిరుపతి దేవస్థానంకి ఎవడైనా ఒక తాగుబోతు వస్తే కనుక స్మెల్ కనిపిస్తే, కనిపి వాసన వస్తే కనుక ఆ వ్యక్తి దగ్గర నుంచి వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి సమాచారం ఇవ్వాలి. అది బాధ్యత మందా లేదా పోలీసులదా? పోలీసులకు సమాచారం ఇచ్చిన తర్వాత కూడా పోలీసులు రెస్పాండ్ అవ్వకపోతే పోలీసులు తప్పు. వాడు చీకట్లేదు ఎక్కుతున్నాడు, చుట్టూ ఉన్న మనుషులు ఏం చేస్తున్నారు? మీరు భక్తులు కాదా? మీకు భక్తులు లేదా దైవం మీద? ఒకడేమో ఇష్టం వచ్చినట్టు సీతాదేవిని దుర్భాషలాడతాడు, ద్రౌపదీదేవిని దుర్భాషలాడతాడు. అదేంట్రా అంటే మీ అంతు నేను తేలుస్తా అంటాడు. ఏ చూడలు అంటాడు, పాపం రియాక్ట్ అయితే నీ కుటుంబం దగ్గరకు వస్తా చూసుకుందాం అంటాడు. ఎక్కడి నుంచి వస్తుంది ధైర్యం? ఎవడిస్తున్నాడు ఈ ధైర్యం? మన దగ్గర మన అంటే మనుషులు మారాలి. ఇక్కడ డిపార్ట్మెంట్ గవర్నమెంట్స్ మారడం కాదు, భక్తులు మారాలి. ప్రతి ఒక్కడు కూడా తప్పనిసరిగా డేగ కళ్ళు వేసుకుని చూస్తూ ఉండాలా. ఈ ఆలయంలో ఎక్కడైనా తప్పు జరుగుతుందా? ఈ టెంపుల్ ఎక్కడైనా తప్పు జరుగుతుందా? ఈ చర్చిలో ఏదైనా తప్పు జరుగుతుందా? ఈ మసీదులో ఉన్నటువంటి తప్పు జరుగుతుందా? పక్కవాడిని గమనించడం తెలీదా మనకి? జరగకూడదు ఒక జరుగుతుంది అక్కడ పని. మరి అలాంటప్పుడు మనం రియాక్ట్ అవ్వకపోతే దీనికంటే దరిద్రమే ఉంటుంది. ఎంతకాలం ఇలా? వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆలయాల మీద దాడి జరిగే, శివుని మన రాముని యొక్క విగ్రహాన్ని శిరచ్ఛేదనం చేసే, ఎంతో పవిత్రంగా కొలుచుకునేటటువంటి రథాన్ని తగలబెట్టే, ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాన్ని విరక్కొట్టే, టెంపుల్స్ని గూర్చే, మీకు మాట్లాడేది ఉండదు, బయటకు వచ్చేది ఉండదు, స్పష్టంగా మీ యొక్క ఒపీనియన్ని తెలియజేసేది ఉండదు. ఇంకా భయపడడం, ఈ విధంగా వెనకడుగులేయడం ఎలా చూడాలి నాకైతే అర్థం కావట్లేదు. ఇది ప్యూర్, నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది ప్రజల తప్పు, గవర్నమెంట్ తప్పు కాదు. గవర్నమెంట్ ఏం చేసిద్ది? అధికారులు నియమించిద్ది. అధికారి ఏం చేస్తాడు? మొత్తం తిరుగుతూ ఉంటాడు. అంతేగాని ఒకే చోట కూర్చొని అక్కడక్కడక్కడక్కడ జరగలేడు కదా, మొత్తం తిరుగుతూ ఉంటాడు కదా. అధికారులు ఎప్పుడైతే జనం వెంటనే రియాక్ట్ అవుతారో, ఎప్పుడైతే రియాక్షన్ ఉంటుందో అప్పుడు పోలీసుకి వెళ్ళి చెప్పిన తర్వాత పోలీసు రియాక్ట్ కాకపోతే ఆ రోజున మనం పోలీసు మీద చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక తాగుబోతుడు వచ్చి ఆ విధంగా కలశాలను లాగే ప్రయత్నం చేస్తానంటే అపవిత్రమైన కాళ్ళు వేసుకుని వెళ్ళి నోటి నిండా కావాల్సినంత పనికిమాలిన ద్రవాన్ని తాగి అంతెత్తు ఎక్కి దైవాన్ని అపవిత్రం చేస్తా ఉన్నాడంటే, చూస్తూ ఉన్నారంటే నాకు దేంతో నవ్వాలో అర్థం కావట్లేదు మీలాంటి వాళ్ళని చూసి. నిజంగా కొన్ని రోజుల నుంచి బాధ వేస్తూ ఉంది. ఒరే మీ ధర్మం మీద, మీ ధర్మం పక్కన పెట్టి మన ధర్మం మీద ఇంత దాడి జరుగుతూ ఉంటే ఇలాంటి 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 పరిస్థితుల్లో ఇంకా జనం ఉన్నారంటే నేను ఎలా మాట్లాడాలి? శ్రీ శ్రీ గోవిందరాజస్వామి ఆలయంలో భద్రతా వైఫల్యం వెలుగు వెలుగులోకి వచ్చింది. భద్రతా వైఫల్యమే అంటారు, దీనికి ఒక పేరు పెడతారు. ఎందుకంటే మనం కాదు కదా చేసేది, సామాన్య ప్రజలు రియాక్ట్ అవ్వరు కదా, సామాన్య ప్రజలు స్పందించరు కదా. ఎంతసేపు భద్రతా సిబ్బంది రావాలి, భద్రతా సిబ్బ పోలీసులు రావాలి, అధికారులు రావాలి, గవర్నమెంట్ రావాలి. మరి మీరెందుకు ఉంది జనం? ఏం పగలు దీనా? మీ దైవాన్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోకపోతే లేచినట్టు పోలీస్ ఆయన ప్రొటెక్ట్ చేస్తాడా? పూజారి ప్రొటెక్ట్ చేసుకోకపోతే పోలీస్ ఆయన ప్రొటెక్ట్ చేస్తాడా? గవర్నమెంట్ ప్రొటెక్ట్ చేస్తుందా? సామాన్యులు ప్రొటెక్ట్ చేసుకో, ఎవరి కాళ్ళు ప్రొటెక్ట్ చేసుకో. ఒక వ్యక్తి మద్యం మత్తులో ఆలయం గోడ దూకి లోపలికి ప్రవేశించాడు. గోడ దూకి ప్రవేశించాడంట. ప్రవేశించాడు, గోడ ఎక్కేటప్పుడు కూడా కనపడుతుంది కదా జనానికి, చూడాలి కదా, చూడరు. అది సంగతి. విజిలెన్స్ సిబ్బంది గుర్తించే లోపే లోపలికి వెళ్ళిపోయాడు. అద్భుతం. అంతేకాకుండా ఆలయ గోపురం పైకి కలశాలను లాగేందుకు ప్రయత్నం చేశాడు. ఆ కలశాలను లాగిన తర్వాత కనిపించాడే మరి మహానుభావుడు. సదరు వ్యక్తిని గమనించినటువంటి సిబ్బంది అక్కడికి చేరుకొని కిందకి దింపే ప్రయత్నం చేశారు. అయినా ఆడి మాట వినట్లేదు. మూడు గంటల పాటు వారిని ఇబ్బంది పెట్టాడు ఈ మూర్ఖుడు. నేను చెప్తున్నా కదా బ్రో, చెప్తున్నా కదండి, ఒకే ఒక్క మాట చెప్తున్నా. ప్రప వాడి వాడి జన్మ జన్మల పాపాన్ని మూటగట్టుకున్నాడు ఈ రోజున. జన్మ జన్మల పాపాన్ని. తాగి ఆలయంలోకి ప్రవేశించడమే తప్పు. అలాంటి నువ్వు తాగి ఆలయ గోపురం మీద ఎక్కి కలశాలను బీకినావు, జీవి జన్మ జన్మల పాపాన్ని మూటగట్టుకున్నావు. తప్పనిసరిగా ఈ పాపం ఏదైతే ఉంటుందో నీ నుంచి వచ్చేటటువంటి పిల్లలు కూడా తగలడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు నీ నుంచి, నీ శుక్రకణాల నుంచి వస్తారు కాబట్టి నీ జాతికి తగిలేదానికి, అంటే నీ కుటుంబ సభ్యులకు తగిలేదానికి అవకాశం ఉంటుంది. నీ నుంచి వచ్చినటువంటి ప్రతి, అంటే ఎలా ఉంటుందంటే ఒక విషపు చుక్క కింద పడితే కనుక, చెట్టు మొదట్లో పడితే కనుక చెట్టు చుట్టూ ఉన్నటువంటి కూడా చచ్చిపోతుంది చెట్టుతో సహా. అలాగే ఇలాంటి వ్యక్తులు ఉంటే కనుక ఆటోమేటిక్గా మొత్తం సర్వనాశనం అయిపోద్ది అనమాట. నెక్స్ట్ ఆ తర్వాత కిందకి దించారు, అతను అరెస్ట్ చేశారు, కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇది ఇతనికి ఏమైనా జీవిత ఖైదు పడిద్దా? మక్కిలు ఎరగ తీసేయాలా, పబ్లిక్గా మక్కిలు ఎరగ తీసేయాలా. ఒక దేవ దేవతామూర్తి మీద చెయ్యి వేస్తే, దేవతామూర్తి మీద మాట పడితే కాళ్ళు కిళ్ళు ఇరిగిపోతాయి కొడక అని చెప్పేసి పబ్లిక్ పంపించాల. ఎవడైనా తాగి లోపలికి వస్తే కనుక కొయ్యాల్సింది కోసేస్తారు, ఇక్కడ ఇక్కడేం వదిలిపెట్టరా అని చెప్పేసి ఒక ఇండికేషన్ పంపించాలా. ఏం అత్తారింటికి పంపించినట్టు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి ఏం చేస్తారు? ఏం నాలుగు వీగుతారు నాలుగు గోడల మధ్య, ఎందుకు, ఎవడికి ఉపయోగం? వాడు తాగి చేశాను అంటాడు. పబ్లిక్గా చేయండి దయచేసి. గవర్నమెంట్లు కూడా ఈ అంశంలో కొంచెం పబ్లిక్ సహ పబ్లిక్గా ఇలాంటివి చెప్పండి. ఎవడైనా సరే అడ్డగోలుగా ఇలాంటి పనులు చేస్తే, ఆడపిల్ల మీద చెయ్యేసినా, లేదంటే కనుక దేవాలయాల మీద చేతులు వేసినా తప్పనిసరిగా పబ్లిక్గా మీకు పనిష్మెంట్స్ ఉంటాయి. పబ్లిక్గా కోసేస్తాం, పబ్లిక్గా చేస్తాం అని చెప్పేసి చెప్తే కనుక అడ్వర్టైజ్మెంట్ కుదిరితే అడ్వర్టైజ్మెంట్ కూడా వేసి పారను. దరిద్రం పోద్ది ఒక దెబ్బకి. దేవాలయాలకు వచ్చేవాడు ఎవడైనా పనికి మాలిన పనులు చేస్తే కనుక అదే మీ చివరి రోజు అయిద్దని చెప్పేసి పంపిస్తేనే అప్పుడు బుద్ధి వస్తుంది అనమాట. లేకపోతే ఈ కొడుకులకు బుద్ధి రాదు. అరెస్ట్ చేశారు, కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సదరు వ్యక్తిని నిజామాబాద్ జిల్లా వాసిగా గుర్తించారు.
దేవుడి మీద గౌరవం లేనప్పుడు నువ్వు టెంపుల్కి ఎందుకు వచ్చినావు? దైవం మీద అంటే దొంగతనానికి వచ్చావు, ఆ గోపురాలు దొబ్బేసుకుని వెళ్ళి మళ్ళీ తాగుదాని వచ్చావు. చెప్తున్నా కదా, నీకు నీ నీ వల్ల నీకు పుట్టినటువంటి పిల్లలు, నిన్ను చేసుకున్నటువంటి భార్య ఎంత సఫర్ అవుతున్నారు, ఎన్ని ఇబ్బందులు పడుతూ ఉండుంటారు. నాకు తెలిసి మూడు పూట ఒక పూట కూడా తిండి పెట్టినటువంటి మనిషి అయి ఉంటావు నువ్వు. నువ్వు చేసుకున్నటువంటి పాపం ఏదైతే ఉందో నీ జన్మ జన్మలా కొట్టబోతుంది, దాంట్లో ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. తప్పనిసరిగా దైవం మాత్రం, నేను మంచి ఒక మాట చెప్తున్నానండి, ఏ దైవం మనం తప్పు చేయమని చెప్పదు, ఏ దైవం ఎవడి మీద బాంబులేయమని చెప్పదు, ఏ దైవం ఇంకోటి చంపమని చెప్పదు, పీకలు కొయ్యమని చెప్పదు, ఏ దైవం కూడా పరాయోడికి హెల్ప్ చేయమని చెప్పింది. అది ఇస్లాం అయినా, జీ క్రిస్టియానిటీ అయినా, హిందూయిజం అయినా. ఇస్లాం ప్రకారం మనం రోజాలో ఉన్నప్పుడు ఏదైతే రంజాన్ నెలలో ఉపవాస దీక్షలు అయితే చేస్తారో ఆ ఫుడ్ని మనం డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఉంది, అది నెంబర్ వన్. ఇక క్రిస్టియానిటీలో కూడా వాళ్ళు ఉపవాసం ఉంటారు, వాళ్ళు ఏదో ఎంతో కొంత ఈ మధ్యకాలంలో పాస్టర్లు తింటున్నారండి, అది పక్కన పెడితే కనుక వాళ్ళు హెల్ప్ చేయమని చెప్పేసి అందుకే చేశారు. హిందూయిజం అంటే కనుక వాళ్ళు చీమ దగ్గర నుంచి ఈ కనిపించే ప్రతి జంతువుని కూడా దైవంగా పూజిస్తారనమాట. సో అంత గొప్ప చరిత్ర ఉందన్నమాట. మరి అలాంటిది పట్టుకొని ఇలాంటి మూర్ఖులు వచ్చి టెంపుల్స్ మీద ఎక్కి ఇంత రాద్ధాంతం చేస్తానంటే నాకు దేంతో నవ్వాలో అర్థం కావట్లేదు. సో దయచేసి చుట్టూ ఉన్నటువంటి జనం రియాక్ట్ అవ్వండి. మీ చుట్టూ ఎవడైనా టెంపుల్స్లో అసాంఘిక కార్యక్రమాలు చేస్తా ఉన్నా అండ్ తాగి టెంపుల్కి వచ్చినటువంటి స్మెల్ వచ్చినా సరే దవడ మీద పెట్టి పోలీసులకు అప్పచెప్పండి. పోలీస్ డిపార్ట్మెంట్ వర్క్ చేస్తారు, ఎవరు కూడా తప్పు చేయరు, అలాగా భయం ఉంటుంది. కానీ కళ్ళు కప్పొస్తారన్నమాట ఇలాంటి సన్నాసులు. అలాంటి విషయంలో కొంచెం మీరే, మనమే సామాన్య ప్రజలుగా మనమే జాగ్రత్త తీసుకోవాలా. అన్ని డిపార్ట్మెంట్ మీదకి, అన్ని ప్రభుత్వం మీదకి వదిలేయకూడదు. ఎందుకంటే ఒక తప్పు జరుగుతున్న చోట వెంటనే చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులకు తెలిసి తప్ప డిపార్ట్మెంట్స్ కానీ ప్రభుత్వానికి తెలియదు. ఆ విషయాన్ని అయితే గమనించండి.